తప్పనిసరిగా యమతర్పణం చేయాలి. ఆ యమతర్పణం 14 సార్లు చేయాలి. ఎలా చేయాలి యమతర్పణము? యమాయ నమః యమం తర్పయామి, ధర్మరాజాయ నమః ధర్మరాజానం తర్పయామి, మృత్యవే నమః మృత్యుం తర్పయామి, అంతకాయ నమః అంతకం తర్పయామి, వైవస్వతాయ నమః వైవస్వతం తర్పయామి, కాలాయ నమః కాలం తర్పయామి, సర్వభూతక్షయాయ నమః సర్వభూతక్షయం తర్పయామి, ఔదుంబరాయ నమః ఔదుంబరం తర్పయామి. ఔదుంబర వృక్షం అంటే మేడి, అంచేతనే ఈ ఔదుంబరాయ నమః, ఔదుంబరుడు అంటే కూడా యముడియే. అంచేతనే సందర్భం కాకపోయినప్పటికీ నేను చెప్తున్నాను మీకు. మృతి చెందిన తర్వాత మనకి ఇప్పుడంటే వాహనాల మీద తీసుకువెళ్ళడం, కానీ పూర్వం వాహకులు శవవాహకులుగా ఉండేవారు. ఆ వాహకులుగా ఉన్నప్పుడు ఆ పాడెను ఔదుంబర వృక్షం తాలూకు కొమ్మలతోటి రెండు కొమ్మలతోటి కట్టాలి అని శాస్త్రం. మేడి రాటలతోటి, ఆ మేడి రాటలు రెండు పక్కలా ఉండాలి. అలా ఉన్నప్పుడు అలా కట్టి అలా ఆ కట్టినటువంటి కర్రలతోటి శ్మశానమునకు తీసుకువెళ్ళాలి అని శాస్త్రం చెప్తోంది. అంత గొప్పది ఔదుంబర వృక్షం. అంచేత ఔదుంబరాయ నమః. అందుకనే పితృకార్యాల్లో ఔదుంబరపర్ణైః ఇది ప్రత్యాదేతి దర్భైర్వా అంటారు. మనం ఇవి చేసేటప్పుడు పాత్రాసాధన చేసేటప్పుడు మనం చేసే అష్టార్ఘ్యములు ఇచ్చేటప్పుడు ఆ అర్ఘ్యపాత్రల మీద ఔదుంబర పర్ణాలను మూత వేయడంలో ఉన్నటువంటి ప్రశస్త్యం ఏంటంటే ఔదుంబర స్వరూపం యముని యొక్క స్వరూపం. అంచేత ఆ పాత్రల మీద ఔదుంబర పర్ణాలను మూత వేయమంటారు. అవి లేకపోయినప్పటికీ దర్భలు మహాపవిత్రమైనటువంటివి కాబట్టి దర్భైర్వా దర్భలు కూడా మూత వేయచ్చు. ఇవి ఉంటే అవ్వక్కర్లేదు, అవి ఉంటే ఇవ్వక్కర్లేదు. కానీ ఔదుంబర పర్ణాలు ఉన్నా పర్వాలేదు, ఉన్నా ఉపయోగించవచ్చు. అక్కడ అంత ప్రాశస్త్యం ఔదుంబర వర్ణానికి ఉన్న ప్రాశస్త్యాన్ని చెప్పొద్దు నేను మీకు చెప్తున్నాను. అంచేత ఔదుంబరాయ నమః ఔదుంబరం తర్పయామి, దధ్నాయ నమః దధ్నం తర్పయామి, నీలాయ నమః నీలం తర్పయామి, పరమేష్ఠినే నమః పరమేష్ఠం తర్పయామి, వృకోదరాయ నమః వృకోదరం తర్పయామి, చిత్రాయ నమః చిత్రం తర్పయామి, చిత్రగుప్తాయ నమః చిత్రగుప్తం తర్పయామి అని 14 మార్లు కూడా తండ్రి మరణించినటువంటి వాళ్ళు ప్రాచీనావితిలో నువ్వులతో దక్షిణంగా తిరిగి బరిహస్సు పరుచుకుని బరిహస్సు దేవతలకు బరిహస్సు.